ఏమైంది అవి?
ఆయనకు కోసం చేస్తున్నారు అన్నయ్య ఒకటి.
అన్నయ్య బిస్కెట్ తిన్నాడు, నీకు ఇయ్యలేదా? అయితే ఏం చేద్దాం మరి ఇప్పుడు?
ఏం చేద్దాం అంటే దయ్యం గెట చేసేద్దాం.
దయ్యం గెటప్ వేసుకుంటావా? దయ్యం గెటప్ వేసి అన్నయ్యని భయపట్టిద్దామా? మ్యాజిక్ చేయన్నా? మ్యాజిక్ చేద్దామా? ఆ, సరే ఓకే. అంశు, ఇప్పుడు మనం తమ్ముడిని మ్యాజిక్ చేద్దాం, ఓకేనా? రా తమ్ముని మ్యాజిక్ చేద్దాము దా. ఈ, ఓకేనా? దయ్యం లెక్క గెటప్ వేసుకొని భయపడిద్దాం అన్నయ్యని, ఫ్రాంక్ చేద్దాము, ఓకేనా? ఇగో ఈ టబ్బు పెట్టుకో, టబ్బు పెట్టుకో. ఆ, ఇగో అంశు దారా నాన్న, తమ్ముడిని మ్యాజిక్ చేద్దా, ఓకేనా? ఓం భీం ఫట్ అబ్రకదబ్రా అబ్రకదబ్రా మ్యాజిక్. చూద్దామా రా అంశు ఇప్పుడు? లేరా అవి లేనన్నా, చూద్దాము తమ్ముడు ఎట్లా అయిందో. అమ్మో ఏమో ఎట్లనే ఉన్నాడు, దయ్యం లెక్క ఉన్నాడు. అమ్మో దయ్యము, దయ్యం వచ్చింది, దయ్యము దయ్యము. అమ్మో బ్లడ్ ఉన్నది నీకు, దయ్యం లెక్క పెద్ద చుట్టూ ఉన్నది. నువ్వు దయ్యమా? ఎందుకు వచ్చినావు నువ్వు?
దయ్యం.
నువ్వు రాక్షస దయ్యమా? అమ్మో నాకు భయం అవుతుంది, ఎందుకోసం వచ్చినావు నువ్వు? అమ్మో వద్దు. అయ్యో అన్నయ్య తింటున్నావా దయ్యం? ఏ దయ్యం బిస్కెట్లని నీకే.